తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ నాదర్గుల్ గ్రామంలో బిజెపి శక్తి కేంద్ర ఇన్చార్జ్ నిమ్మల రవికాంత్ గౌడ్ ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవం పురస్కరించుకుని జాతీయ పతాకాన్ని బీజేపీ నేతలతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా ప్రజలకు పండ్లను పంచడం జరిగింది. ఈ సందర్భంగా రవికాంత్ గౌడ్ గారు మాట్లాడారు. తెలంగాణ విమోచన దినోత్సవం రాష్ట్ర స్వేచ్ఛ గాథలో ఒక ముఖ్యమైన ఘట్టం. దీనిని ప్రతి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని పేర్కొన్నారు. అలాగే ప్రధాని మోదీ గారి సేవలు దేశానికి మేలు చేకూరుస్తున్నాయి. వారి జన్మదినాన్ని సేవా కార్యక్రమాలతో జరుపుకోవడం గర్వంగా ఉందని తెలిపారు. రాష్ట్ర కిసాన్ మోర్చా నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు ఏనుగు రామిరెడ్డి గారు, బడంగ్పేట్ కార్పొరేషన్ మాజీ అధ్యక్షులు చెరుపల్లి వెంకటరెడ్డి గారు, బీజేపీ కౌన్సిల్ సభ్యులు తర్రి మల్లేష్ యాదవ్ గారు, మాజీ కార్పొరేటర్లు నిమ్మల సునీత శ్రీకాంత్ గౌడ్ గారు, తోట శ్రీధర్ రెడ్డి గారు, గూడపు ఇంద్రసేన గారు, సింగిల్ విండో మాజీ చైర్మన్ పెత్తుల పుల్లారెడ్డి గారు, బ్యాంక్ డైరెక్టర్ తోట ప్రతాప్ రెడ్డి, గిర్రాజ్ ముదిరాజ్, బీజేపీ సీనియర్ నాయకులు ఏనుగు మోహన్ రెడ్డి, మాజీ వార్డు సభ్యులు పాలుబాయి లక్ష్మణ, మర్రి అంజిరెడ్డి, పెత్తుల యాదిరెడ్డి, పోరెడ్డి జగన్మోహన్ రెడ్డి, మన్నెం బుచ్చిరెడ్డి, మంత్రి అశోక్ ముదిరాజ్ గారు, తిరుపతి సంతోష్ ముదిరాజ్, బూత్ అధ్యక్షులు జనిగి నర్సింగ్ యాదవ్, తోట శ్రీకాంత్ రెడ్డి, గడ్డం ఇంద్రసేనారెడ్డి, మంత్రి శ్రీధర్ ముదిరాజ్, గడ్డం శ్రీకాంత్ రెడ్డి, జనిగ శ్రీశైలం యాదవ్, గూడూరు చంద్రశేఖర్ రెడ్డి యాదవ్, వెంకటేష్ యాదవ్, అంకంగారి రవి గౌడ్, తోట మహేందర్ రెడ్డి, తోట అరవింద్ రెడ్డి, బీజేపీ ప్రధాన కార్యదర్శి ఎల్చల భాస్కర్ రెడ్డి, అందెల ఐలయ్య యాదవ్, మంత్రి కృష్ణ, యాతం శ్రీధర్ యాదవ్, అంకగారి రాము గౌడ్, నర్సగళ్ల శ్రీకాంత్, బండారి వంశీ, సాయి కిరణ్, తోట సంతోష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.